శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. మన భారతదేశంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి ప్రజలు, భక్తులు అందరూ కూడా మనం నిత్యము కూడా పఠించేటువంటి అనేక స్తోత్రాల్లో ఒకటైనటువంటిది, ప్రధానమైనటువంటిది ఆదిత్య హృదయం. ఇది శ్రీమద్ రామాయణంలో శ్రీరామచంద్ర ప్రభువుకి అగస్త్య మహర్షి ఒకానొక సందర్భంలో ఉపదేశం చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి స్తోత్రం. ఈ స్తోత్రంలో నాలుగు వేదములకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి మంత్ర రహస్యాలు ఈ స్తోత్ర అంతర్గతంగా ఉన్నాయి. ఇది సర్వులు కూడా పారాయణం చేయవచ్చు, స్త్రీలు పురుషులు అందరూ కూడా. దీన్ని ప్రతి ఆదివారం పారాయణ చేయాలి తప్పకుండా. ఎందుకంటే ఆదివారం సూర్యభగవానుడికి చాలా ప్రీతి. రోజూ చేయడం చాలా మంచిది, ప్రతి ఆదివారం చాలా మంచిది. ప్రధానంగా సూర్య జయంతి రథసప్తమి నాడు తప్పకుండా పారాయణం చేయాలి, లేదు తప్పకుండా వినాలి. ఈ రెండింటి వల్ల కూడా చాలా ప్రయోజనం ఉన్నది. మనలో ఉండేటువంటి రోగకారకమైనటువంటి క్రిములన్నీ నశించి, అలాగనే ఆయుష్కారకమైనటువంటివి, ఆరోగ్యకారకమైనటువంటి శక్తి బాగా పెరుగుతుంది అని చెప్తారు. కాబట్టి అలాంటి ఈ మహాస్తోత్రాన్ని ఆదిత్య హృదయం అని, హృదయం అంటే హార్ట్ అని కదా, గుండెకాయ అన్నమాట. ఆదిత్య హృదయం అంటే సూర్య భగవానుడికి సంబంధించి గుండెకాయ లాంటిది, చాలా గొప్పది, ప్రధానమైంది అని చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా శ్రద్ధతోటి ఈ ఆదిత్య హృదయాన్ని శ్రవణం చేయమని, పఠనం చేయమని కోరుతూ దీన్ని స్మరిస్తున్నాం. ఒకసారి వాల్మీకి కృతమైనటువంటి, వాల్మీకి మహర్షి కృతమైనటువంటి ఆదిత్య హృదయం ధ్యానం. ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయవపుః ధృతశంఖచక్రః తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం జాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతో రణం ఉపాగమ్యాబ్రవీద్రామం అగస్త్యో భగవాన్ ఋషి. ఈ స్తోత్రానికి ఋషి అగస్త్య మహర్షి అన్నమాట. రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వానరీన్ వత్స సమరే విజయష్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపేన్నిత్యం అక్షయ్యం పరమం శివం. సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం. రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం.
సర్వదేవాత్మకో హ్యేషః తేజస్వీ రశ్మిభావనః ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిభిః. ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివస్కంద స్కందః ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యమః సోమో హ్యపాం పతిః. పితరో వసవః సాధ్యాఖ్యశ్వినౌ మరుతో మనుః వాయుర్వహ్నిః ప్రజా ప్రాణాః ఋతుకర్తా ప్రభాకరః. ఆదిత్యః సవితా సూర్యః ఖగః పూషా గభస్తిమాన్ సువర్ణసదృశో భానుః స్వర్ణరేతా దివాకరః. హరిదశ్వః సహస్రార్చిః సప్త సప్తన్మరీచిమాన్ సప్త సప్తర్మరీచిమాన్ తిమిరోన్మథనశ్శంభుః త్వష్టా మార్తాండ అంశుమాన్ హిరణ్యగర్భః శిశిరః తపనో భాస్కరో రవిః అగ్నిగర్భోదితేః పుత్రః శంఖః శిశిరనాశనః వ్యోమనాథస్తమోభేది ఋగ్యజుస్సామపారగః ఘనవృష్టిరపాం మిత్రో వింధ్యవీధీ ప్లవంగమః ఆతపీ మండలో మృత్యుః మంగళః సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజా రక్తః సర్వభవోద్భవః నక్షత్రగ్రహతారాణాం అధిపో విశ్వభావనః తేజసామపి తేజస్వీ ద్వాదశాత్మన్నమోస్తుతే. నమః పూర్వాయ గిరయే పశ్చిమే గిరయే నమః జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యశ్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మప్రబోధాయ మార్తాండాయ నమో నమః. బ్రహ్మేశానాం అచ్యుతేశాయ సూర్యాయాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. తమోఘ్నాయ హిమఘ్నాయ శత్రుఘ్నాయ అమితాత్మనే కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. తప్తచామీకరాభాయ వహ్నయే విశ్వకర్మణే నమస్తమోభివిఘ్నిఘ్నాయ రుచయే లోకసాక్షిణే. నాశయత్యేష వై భూతం తదేవ సృజతి ప్రభుః పాయత్యేష తపత్యేష వర్ష వర్షత్యేష గభస్తిభిః. ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠితః ఏష చైవాగ్నిహోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రిణాం దేవాశ్చ కృతవశ్చైవ క్రతూనాం ఫలమేవ చ యాని కృత్యాని లోకేషు సర్వయేష రవిః ప్రభుః.
ఏనమాపత్సు కృచ్ఛ్రేషు కాంతారేషు భయేషు చ కీర్తయన్ పురుషః కశ్చిన్ నావసీదతి రాఘవః. పూజయస్త్వేవమేకాగ్రో దేవదేవం జగత్పతిం ఏతత్ త్రిగుణితం జప్త్వా యుద్ధేషు విజయిష్యసి. అస్మిన్ క్షణే మహాబాహో రావణం త్వం వధిష్యసి. ఏవముక్త్వా గతాగస్త్యః జగామ చ యథాగతం. ఏతచ్ఛ్రుత్వా మహాతేజ నష్టశోకో భవత్తదా ధారయామాస సుప్రీతో రాఘవః ప్రయతాత్మవాన్. ఆదిత్యం ప్రేక్ష్య జప్త్వాదు పరం హర్షమవాప్తవాన్. త్రిరాచమ్య శుచిర్భూత్వా ధనురాదాయ వీర్యవాన్. రావణం ప్రేక్ష్య హృష్టాత్మ యుద్ధాయ సముపాగమతు. సర్వయత్నేన మహతా వధేతస్య ధ్రువో భవత్ ధృతో భవతు వధేతస్య ధృతో భవతు. అర్థరవథ రవిరవదన్ నిరీక్ష్య రామం ముదితమనాః పరమం ప్రహృష్యమాణః నిశిచరపతి సంక్షయం విదిత్వా సురగణ మధ్యగతో వచస్త్వరేతి. ఇది శ్రీరామాయణే యుద్ధకాండే సప్తోత్తర శతతమ సర్గః సమాప్తః. ఈ స్తోత్రంలో విశేషమైనటువంటి శబ్దాలు చాలా ఉన్నవి. త్రిరాచమ్య శుచిర్భూత్వా అన్నారు. ప్రధానంగా పారాయణం చేసేటప్పుడు మనం కూడా ఒకసారి ఆచమనం చేసి దేశకాల సంకీర్తనం చేసుకొని చక్కగా ఇదంతా విన్నా నోటితో అన్నా చాలా గొప్ప ఫలాన్ని ఇస్తుంది. కాబట్టి సర్వులు కూడా దీన్ని నిత్యము పారాయణ చేయవచ్చు. భానువారం విశేషంగా చేయాలి తప్పకుండా. సూర్య ఆరాధన చేసేటప్పుడు తప్పకుండా చేయాలి. సూర్యుని యొక్క తిథి అయినటువంటి ఏదైతే మనకి రథసప్తమి ఉన్నదో ఆ వేళ కూడా తప్పకుండా చేయాలి. అందరూ కూడా చేసి అనుగ్రహాన్ని ఆరోగ్యాన్ని పొందాలని కోరుకుంటూ స్వస్తి, శుభం భూయాత్.